నారాయణయని కోరి భజించటి నారదముని నామమురా.
సరసారవి కరములెరగిన సర్వలోక సంచారినిరా.
సరసారవి సర్వము నెరగిన సర్వలోక సంచారిరా.
ఒరుగిరంబునా ఒరుగిరంబునా తిండిపోతునై పొద్దంతయునే తిరిగెదరా.
పొరుగి రంగుల తిరివాసులై పొద్దంతయునే తిరిగెదరా.
ఒరే
నారాయణయని కోరి భజించటి నారదముని నామమురా.
వాసిగారు కేశవుని ఎమారగనే దశదరా.
పొద్దంతయునే నిలిచెదరా.
వాసిగారు కేశవుని ఏమా.
అదే ఇప్పుడు మరి సుభద్ర తయారే కాదు.
స్వామి
స్వామి నారద, స్వామి నారద నమస్కారములు.
పోయి ఎవడవు నీవు, ఎందుకు వచ్చినావు? ఎవడవు నీవు, ఎందుకు దుఃఖించదవెందుకొరకు? ఎవరి వలన ఈ రీతి కలిగే నీకు? వినదెల్పుము వినేదను వీనులరగా.
నా
పోయి ఎవడవు నీవు, ఎందుకు దుఃఖిస్తున్నావు? ఎవరి వలన ఈ ఆపద కలిగిన తెలుపుము.
నారద చెప్పదా విను.
తెలుపుము.
మణిమంత్రుని పుత్రుడను, మణిపురం ఏలేటి మణిపురము ఏలేటి మరినే విను, గైడనే నా మంబు గంధర్వ ఇపుడను, అనముగా నన్ను బ్రతికించుము. స్వామి నారద, నన్ను నువ్వే రక్షించగలవు.
ఏమది ఎందుకొరకు రక్షించవలేను గంధర్వ?
ఆ యొక్క శ్రీకృష్ణమూర్తి నన్ను ఎందుకో చంపుతానని పలికినాడు కదా.
అట్లనా
అవును, ప్రతిజ్ఞ పట్టినాడు.
గంధర్వ, నిన్ను ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ఎందుకు చంపబూనినాడు చెప్పుము, నేను వినియదను వీనులరగా.
అయ్యా నారదా, నేను గగన మార్గమున పోవుచుండగా, బ్రహ్మ పూజకు గగన మార్గమున పోవుచుండగా ఆ రథము తీసుకొని పోవుచుండగా ఆ యొక్క గుర్రము చొల్లు ఆయన దోషించబడినట, అందుకే నన్ను చంపుతానని చెప్పింది.
పోయి నారదా, పోయి గంధర్వ, ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను నీవు చంపబోయినాడా?
అవును, ఎట్లా చేసినా స్వామి?
మరి ఇప్పుడు ఎట్లా చేసినావు గంధర్వ?
అవును,
నువ్వు ఎట్లా చేసినావు?
అందుకనే నిన్ను కోరుతున్నాను స్వామి. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను చేరుకుంటాను. అవును, కృష్ణునకు నేనేమి చేసి విష్ణు నాకు
విష్ణునకు నేనేమి చేసి విష్ణునకు నారదా,
ఆ కృష్ణునకు నేనేమి చేసి విష్ణు నాకు నారదా.
విష్ణునకు నేనేమి చేసి విష్ణునకు నారదా,
కృష్ణుని కోరిన జనులు సృష్టిమూర్తిని నారదా.
విష్ణుని కోరిన గనులు విష్ణుమూర్తి నారదా,
ఆ సృష్టి కృష్ణుని కోరిన జనులు సృష్టి వేదిక నారదా.
సృష్టి వేడిన జనులు సృష్టి వేడి నారదా.
ఒరే
ఏం తానంగు తగది కదా.
ఏమంటున్నావు?
అయినా శ్రీకృష్ణ భగవంతునికి నేను ఏమి పాపం చేసినా ఎందుకు నేను పగబట్టి అని అడుగుతుండు.
అటునా?
అవును.
అయితే మునుముందే పోయి ఆ శ్రీకృష్ణ పరమాత్మను వేడుకొని అంటున్నావా?
అవును.
ఇప్పుడిప్పుడు ఎంత మక్కిన ఒప్పడు శ్రీకృష్ణుడు.
ఇప్పుడిప్పుడు ఎంత మొక్కిన ఒప్పడు శ్రీకృష్ణుడు,
ఓయ్ గంధర్వ,
ఇప్పుడిప్పుడు ఎంత మొక్కిన ఒప్పడు శ్రీకృష్ణుడు,
ఇప్పుడిప్పుడు ఎంత మక్కిన ఒప్పడు శ్రీకృష్ణుడు.
ఇప్పుడిప్పుడు ఎంత మొక్కిన ఒప్పడు శ్రీకృష్ణుడు,
తప్పరాతను తాత నీకిది తప్పురాతను తాత నీకిది తప్పదు మరణంపురా.
ఇప్పుడిప్పుడు ఎంత మొక్కిన తప్పదు శ్రీకృష్ణుడు.
నారదా స్వామి,
తాళంగు దిగడదాం సాయంగు తాదిగడదా.
స్వామి ఏమంటున్నావు?
ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు నిన్ను చంపబూనినాడు.
ఆ
ఇప్పుడు నువ్వు మొదలు మొదలు పోయి ఆయనను వేడుకున్నా గాని ఆ యొక్క
బ్రహ్మ నీకు తప్పు రాసినాడు, తప్పదు నీకు మరణంబు గయుడా.
అతనా స్వామి?
అవును.
ముందు ముందుగా కృష్ణదేవుడు మొక్కి దేవరమిస్తున్నా.
ముందు ముందు కృష్ణదేవుని మొక్కితే వరమిచ్చునా.
ఆ ముందు ముందుగా కృష్ణదేవుని మొక్కితే కరుణిస్తున్నా.
ముందు ముందు కృష్ణదేవుని మొక్కితే కరుణించునా.
ఆ ముందు ముందుగా కృష్ణదేవుని మొక్కితే కరుణించునా.
ముందు ముందుగా కృష్ణదేవుని మొక్కితే కరుణించునా.
తొందరగా అడివేగా ముందుగానే మొక్కెదా.
ముందుగాను వారినేగా ముందుగానే మొక్కెదా.
గంధర్వా
తాళంగు రగదిగడదాం సాయము తాదిగడదా.
స్వామి, నేను ముందు ముందు పోయి మొక్కితే నన్ను నాకు ఏమనకుండొద్దు.
ఏమది అట్లా
కరుణించగలను.
గొప్పగా శపథంబు చేసను కొల్ల మంకులు దేరవు.
గొప్పగా శపథంబు చేసెను కొల్ల మంకులు తీరవు.
ఒరే గంధర్వా
గొప్పగా శపథంబు చేసెను కొల్ల మంకులు తీరవు.
గొప్పగా శపథంబు చేసను
ఏయ్!
మంకుల వేరవు.
గొప్పగా శపథంబు చేసెను కొల్ల మంకులు తీరవు.
గొప్పవారిని వేడుకోవల గొప్పుల జనమెల్లను. గొప్పవారిని
ఏలుకోవల కొల్లగా ఏలను.
ఓరే
ఏమి నారదా?
ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు నిన్ను ఎంత మొక్కినా క్షమించడు.
ఆ, ఆ.
నీవు ఆ యొక్క గొప్పవారు ఎవరున్నారో వారిని వేడుకొని క్షమాపణ చెప్పవలేను గరుడా.
స్వామి మునేంద్ర, నువ్వు చెప్పు, మా దారి ఎక్కడనో నువ్వు చెప్పుము నాకు.
అయితే నేనే చెప్ప నన్నే చెప్పమంటున్నావా?
అవును, నువ్వు చెప్పుము, నువ్వు చెప్తే నేను పోయేదాన్ని.
ఓయి గయుడా, ఏమి
వినవయ్య గంధర్వరాయా, నీవు కనవయ్య శంభోనే మాయా.
ఇరవయ్యా గంధర్వారాయా, నీవు కనవయ్యా శంభోనేమా.
గంధర్వా
ఇరవయ్యా గంధర్వారాయా, నీవు కనవయ్యా శంభోనే మాయా.
ఆహా బాణాసురుని యుద్ధమందు నేడు పరిపోయను వాడు ముందు.
బాణాసురుని యుద్ధమందు వాడు పారిపోయెను నేడే ముందు.
ఆహా బాణాసురుని యుద్ధమందు నేడు పరిపోయను వాడు ముందు.
బాణాసురుని యుద్ధమందు పారిపోయెను వాడే ముందు.
అర్జునుడు
నారదా
దయాము తాయి
ఓయి ఓయి గంధర్వరాజా, ఆ యొక్క బాణాసురునికి యుద్ధమైనప్పుడు ఆ యొక్క శివుడు మొరపెట్టుకోగా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముని దాటికి వాడు పారిపోయినాడు.
ఆహా నారదా ఏమన్నావు? ఆ చెప్పము.
ఇప్పుడు ఏం చేస్తాడు?
అతనా
అవును,
ఏ లోకమేగిన వాడు,
ఆ సూర్యుని ఏ లోకమేగిన వాడు ప్రతి అలోకమున
ఏ లోకమేగిన పట్టేవలోకమున దుందోతాడు.
ఔరాయలోకమేగిన వాడు
ప్రతి అలోకమున
తాడు.
స్వామి
ఓయే గంధర్వ,
స్వామి
నీవు ఎక్కడ వేగినాను, ఆ యొక్క పాతాళము పోయినాను, భూలోకము పోయినాను, ఎక్కడ వేగినాను ఆ యొక్క కృష్ణ పరమాత్ముడు వచ్చి నిన్ను వధిస్తాడు తప్పది.
అట్లనా స్వామి? మరి నేను ఏమి చేయాలో చెప్పు.
మరి ఎలా చదవాలి ఆయన? ఆయన
మరి ఎక్కడ దాకున్నా చంపుతాను అంటుండు కదా.
ఎక్కడ పోయినా స్థలం లేదు, సముద్రంలో మనం
చూడు ఇంద్రాదులు వారు కృష్ణ
దడ తెలిస్తే ఎదురుతారు.
అయ్యో సూర్యుడు
తారో.
నా దడ
తారో.
అయ్యో తుడు ఇంద్రాదులు వారు
కృష్ణ దళ తెలిస్తే ఎవరవుతారు?
కృష్ణ జడ తెలిసి ఎవరు
స్వామి ఇంకా ఏమంటున్నావు? ఆ యొక్క ఆ యొక్క దేవేంద్రుడు, ఆ యొక్క మహేంద్రుడు, ఇలపై రాజులు ఎవరైనా కానీ ఆ యొక్క శ్రీకృష్ణ భగవాన్ని చూసి గడగడగడలాడుతారు. నిన్ను ఎవరు రక్షిస్తారు గయుడా? నా స్వామి అరూరి హరి అరూరి పురి హరి కృపను పోతే ఆ అరూరి హరి
నూరి ఎరి కుపయో నేడో పోతే
అటానుని వాలే
పోతే అర్జాను
ఔరా అరూరి హరి కృప నేడో పోతే అర్జానుని వదలును.
అరోరి కుపగలిగి తేనో పోతే అర్జానుతోనే గలుగును.
స్వామి నారదా ఏమంటున్నావు?
పోయి
నేను ఒక ఉపాయం చెప్తున్నా,
అర్జునుడు అర్జునుడు తొందరగా రావాలి.
నేను ఒక ఉపాయం చెప్తున్నాను గంధర్వ. నీవు ఆ యొక్క పంచపాండవులు ఆ యొక్క అరణ్యములో ఉన్నారు. వారి కృపతో ఆ యొక్క అర్జునుని దగ్గరికి పోయి నీవు మొట్టమొదలు ఆయన పాదాభిషేకములు చేసి ఆయనతోటి చెప్పకుండా నాకు వరమిమ్మని అడిగి అప్పుడు వెనక చెప్పాలి.
ఏ మీరు ఎక్క జరుగురే, ఎక్క జరుగు.
అవును, మొదలే చెప్తే ఆయననే ఖండిస్తాడు నేను. అవును, మొదలు చెప్పొద్దు.
Audio Jungle.